సార్ మాకు ఇల్లులు మేము కోర్టులో వేసుకున్నాం సార్. కోర్టులో స్టే ఉన్నా కానీ 3 ఇల్లులు తీసేశారు సార్. కోర్టులో స్టే ఉన్నా 3 ఇల్లులు తీసేశారు సార్. ఇంకా ఇల్లులు తీసేస్తామంటున్నారు. మాకంటూ ఒక సిపిఎం నాయకులు వచ్చి నిలబడ్డారు సార్. ఎవరు వచ్చినా మా దగ్గర నిలబడట్లేదు సార్, నిలబడనివ్వట్లేదు కూడా. ఏ సార్ దగ్గర కానీ మేము ఏం చేయలేమని చెప్తున్నారు. కానీ మాకంటూ ఒక సిపిఎం నాయకులు వచ్చి ఆదుకున్నారు. ఆదుకున్న వాళ్ళని కూడా తిడుతున్నారు. వాళ్ళని కూడా ఏం చేయనివచ్చేలా లేరు సార్. మీరు ఏం చేసినా పడేస్తామని అంటున్నారు. పడేస్తే అసలు మా బతుకులు ఏం కావాలండి? ముసలోళ్ళు ఉన్నారండి, అసలు భర్తలేని ఆడవాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీలు ఉన్నారని కూడా చెప్పాం సార్. మరి గర్భంతో ఉన్న వాళ్ళని కూడా మీరు ఏం రోడ్డు మీద పెట్టేస్తారా, ముసలోళ్ళని కూడా రోడ్డు మీద పెట్టేస్తారా అని అడుగుతున్నామండి. అసలు ఏం చేస్తారు? ఎప్పుడో న్యాయం చేస్తారంటే అది ఎప్పుడు చేస్తారు అసలు? అని దేనికని మాకు న్యాయం చేయకుండా ఎందుకు ఇలా ఏడిపించేస్తున్నారో నాకు అర్థమవుతలేదు సార్. మా బాధ అందరిది ఒకటే బాధ అండి అందరిదని. తీసేసిన ఇల్లుల వల్ల మాకు న్యాయం జరిగించాలి, తీసేసిన వాళ్ళు కూడా న్యాయం జరిగించాలి. ఇంకా తీసేస్తామంటున్నారు. అయితే మేము ఒప్పుకోమండి, మేము అక్కడే ఉంటాం. పోనీ మా మీద ఏదైనా బాంబే చంపేమనండి, మమ్మల్ని అందరిని చంపేసి అప్పుడు ఇల్లు తీసేసుకోమండి. ఆయన కావాల్సిన ఇల్లులు బాగు చేస్తున్నాం బాగు చేస్తున్నాం. ఎవరు బతుకులు బాగు చేస్తున్నారండి? ఇల్లులు తీసేసి అదే బాగు చేయడం ఏంటంటే మేము కష్టపడి కట్టుకుని ఇల్లులు తీసేసి బాగు చేయడం అంటున్నారండి. నాకేం అర్థం అవ్వదు. కాలువలు కష్టపడి కాలువలు బాగు చేయమనండి. మా కొంపలు మంది పడతాం ఎందుకు, మా బతుకు నాశనం చేయడం ఎందుకండి? మేము కష్టపడి కట్టుకున్న ఇల్లులండి అయ్యి. ఇప్పుడు పిల్లలతో ఉన్నాను, ముగ్గురు పిల్లలతో ఉన్నాను. ఏ రోడ్డు మీద బతకాలి, ఏ చెట్టు కింద బతకాలి, ఎలా బతకాలి? అద్దె కట్టుకోలేను, డ్వాక్రా కట్టుకోలేను, సీట్లు కట్టుకోవాలి, పిల్లల్ని చదివించుకోవాలా, లేకపోతే మేము ఏం చేయాలి? అసలు మాకేం అర్థమవుతలేదు సార్. ఏదన్నా అసలు ఎవరు వచ్చినా ఏ ప్రెస్ మీట్ వచ్చినా ఒకటే సమాధానం చెప్తున్నారు, తీసేస్తాం, ఉన్నాయి కూడా తీసేస్తాం అంటున్నారు. కోర్టులో ఉన్నాయి కూడా తీసేస్తారు సార్. అది సరే అని తీసేయమనండి, మేము ఆ గృహాల్లోనే ఉంటాం, ఆ ఇంట్లోనే ఉంటాం. మేము అలాగ ఉండగానే పడగొట్టేమనండి, లేకపోతే బాంబే చంపేమనండి. ఈ బాధలు భరాయించలేమండి. 5 నెలల నుంచి ఎందుకంటే ఇలాగ మాకు నిద్రలు నిప్పులు లేకుండా రోడ్డు పాలు చేసేసారు, మా బతుకులు వీధి పాలు చేసేసారు. ప్రతి వీధి తొక్కవలసి వస్తుందండి. ఏ ఆఫీస్కి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా న్యాయం జరగట్లేదు, కోర్టుకి వెళ్ళినా న్యాయం జరగట్లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయం జరగట్లేదు. ఒక్క అధికారి కూడా మా దగ్గరకు వచ్చి చూడట్లేదు. పైగా దౌర్జన్యం చేస్తున్నారండి పోలీసులు కూడా మా మీద. ఆడవాళ్ళని చూడకుండా తోసేస్తున్నారు, మిలిటరీ వాళ్ళని దింపేసి అన్యాయంగా మా మీదకి వదిలేస్తున్నారు. మేమేం పాపం చేసామండి? ఓటేయడమే మా పాపమా? ఓటేసి గెలిపించుకోవడమే మేము చేసిన పాపమా? అసలు ఏం అన్యాయం చేస్తామండి మేము? ఎందుకు మా పిల్లలతో నిలగా, మా పెద్దవాళ్ళతో నిలగా ఎన్ని బాధలు పడుతున్నాము?
మాకు ఎవరిస్తారండి అద్దెలు? 5-10 వేలు ఎవరు కట్టుకుంటామండి? ఎక్కడో చోట ఉండమంటే ఎక్కడో చోట ఎలా ఉంటామండి? అద్దెలకు కూడా ఇల్లు దొరకట్లేదు. ఇంకా ఈ గొట్టు వారిని తీసేస్తే ఆ గొట్టు వారిని వేసేసుకుంటామండి ఇల్లులు. ఇదే మేము చెప్పాల్సింది. మేము రోడ్డు వారిని ఉన్నాం, మేము కాలువారిన లేము. కాలువ గొట్టు మీద ఉన్నామంటున్నారు, కాలువ గొట్టు మేము లేము, రోడ్డు వారిని ఉన్నాం. మీరు కనుక ఈ రోడ్డు వారి ఇల్లు తీసేస్తే కాలువారిని వేసేసుకుంటాం, గుడిసెలో వేసుకుంటాము, బరకాలే కట్టుకుంటాము, కట్టేసుకుంటాం. మేము మాత్రం అక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఏమన్నా చేసుకున్నామండి. మీ ప్రెస్ మీట్ మీదే, మా ప్రెస్ మీట్ మాదేనండి. మీరు ఎంతవరకు పోరాడితే పోరాడండి, మా పోరాటం మాదే. మేము ఆపేదే లేదు, తగ్గేదే లేదు. చెప్పండి, చెప్పరా? నోరు లేవా? ఇంటికాడ అరుస్తారు కదా, అరవండి.
ఇప్పుడు ఇచ్చాము ఇచ్చాము అంటున్నారు. మాకు అన్ని సదుపాయాలు ఇచ్చామని అంటున్నారు. అన్నీ చేసి తొలగిస్తున్నాం అంటున్నారు. ఎవరికి ఇచ్చారు? ఏ సదుపాయాలు చేశారు? మాకు ఇల్లు స్థలాలు ఇచ్చారా? 3 లక్షలు ఇచ్చామంటున్నారు. ఎవరికి ఇచ్చారు 3 లక్షలు? ఏం చేశారు? రండి ఒకసారి వచ్చి ఎవరికి ఇచ్చారు, ఎవరికి మేలు చేసి తొలగిస్తున్నారు చూపించండి. ఆ రాకుండా ప్రెస్ మీట్లో చెప్తే ఎలా కుదురుతుంది? మాకు స్థలాలు ఇవ్వలేదు, 3 లక్షలు ఇవ్వలేదు, సదుపాయాలు చూపించలేదు, ఏమీ చూపించకండి ఇచ్చాము ఇచ్చాము ఇచ్చామని అంటున్నారు. ఇచ్చుంటే మేము ఎందుకు రోడ్లు ఎక్కుతాము? ఎందుకు కలెక్టర్ ఆఫీసులకి అక్కడికి ఇక్కడికి ఇక్కడికి ఎందుకు తిరుగుతాం?
రమ్మని చెప్పండి.
మాకు సదుపాయాలు చూపించారా? మాకు ఏమి ఆధారాలు చూపించారు? మాకు స్థలాలు ఇవ్వలేదు. మీ స్థలాలు ఇవ్వమని అడిగాం, మాకు ఆధారం చూపించండి, మేము వెళ్ళిపోతాం అన్నాం. అయినా చూపించారా? చూపించాం చూపించాం అంటున్నారు. ఎక్కడ చూపించారు? ఏమో శనివారం నాడు వచ్చారు, తొలి రేపు పొద్దున్న మా ఎల్లు సోమవారం నాడు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడతా ఉన్నారు. ఆదివారం నాడు జనాన్ని పంపించేశారు. అప్పటికప్పుడు పంపించేసి ఇల్లు తొలగించేశారు. కొంతమందికి మళ్ళీ వస్తామని అంటున్నారు. ఇంకా 10 రోజులు టైం ఉంది, 10 రోజులు కూల్చేస్తామంటున్నారు. ఎంతవరకు న్యాయం? ఎక్కడికి వెళ్ళిపోవాలి మేము? ఏ ఆధారం చూపించకండి ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఇల్లు స్థలాలు ఇవ్వండి, మాకు ఆధారాలు చూపించండి, పడగొట్టిన వాళ్ళకి నష్టపరిహారాలు ఇప్పించండి, ఇప్పించి ఆ ఈ ప్రూఫ్లు చూపించి తొలగించండి, వెళ్ళిపోతాం. అదండి.
తేడా వస్తే మా ఇల్లు కానీ ఈసారి తొలగించడానికి కానీ రౌడీయిజంగా కానీ వత్తం వస్తే లాస్ట్ ఫైనల్ స్టేజీ ఇది. చంద్రబాబు నాయుడు రాజీనామా చేయవలసి వస్తుంది. భారీ ఎత్తుగా ఉద్యోగం నిరూపిస్తాం, చేస్తాం. తేడాపాడా వచ్చినప్పటికీ చంద్రబాబు నాయుడు రాజీనామా చేసినంత డిమాండ్ చేస్తాం మేము. మా ఇల్లు ఎవరికీ అడ్డం లేదు, ఏ కాలువకి అడ్డం లేదు, ఏ ఊరికి అడ్డం లేదు. లేని వేడల్లో మమ్మల్ని ఇలాగ చేసి ఇసుకెత్తున్నారు 5-6 నెలల కాయించి. కూటమి వచ్చింది, మమ్మల్ని పట్టుకుంది, రాక్షస పట్టుకున్నట్టుగా రాక్షస పరిపాలన పరిపాలిస్తున్నారు. తేడాపాడా వస్తే మాత్రం చంద్రబాబు నాయుడు రాజీనామా చేయవలసి వస్తుంది.
కూలి పనికి వెళ్ళే వాళ్ళమండి, కూలి పనికి కూడా వెళ్ళనివ్వట్లేదండి. ఇప్పుడు పనులు చేసుకు వేసవకాలమే కొంత మట్టి పని అన్ని లేకుంటే గడ్డి పని అన్ని చేసుకుంటారండి మగవాళ్ళు. ఆ పనికి కూడా మా మగవాళ్ళు వెళ్తలేదండి. ఈ కోట్ల వంటలు తిరగడమే సరిపోతుంది, ఈ చుట్టూ తిరగడమే సరిపోతుంది, మాకు ఇల్లులు కాపాడుకోవడమే సరిపోతుంది. ఎటు నుంచి ఏదాడొచ్చేస్తుందని భయం వేస్తుందండి. ఎందుకే భయం భయంగా మమ్మల్ని చంపేకంటే ఒకసారి చంపేమనండి,
తిండి తిప్పలు మానేసుకొని మా ఇల్లు కాపాడుకునే సరిపోతుంది. ఆ ఇల్లులే కాపాడుకొని ఎప్పుడు తినాలి, ఎప్పుడు ఉండాలి మేము?
సరిపోతుందండి. 5 నెలల నుంచి
ఇంకెలా బతుకుతాం మేము? ఆ ఇల్లులు కాపాడుకుని మా బతుకంతా ఇల్లు కాపాడుకునే సరిపోతుంది.
నిద్ర లేవు, ఏమీ లేవండి.
ఆధారం చూపించండి సార్, ఒకసారి రండి, ఒకసారి వచ్చి చూడండి.
మా ఇంట్లో తినడానికి కూడా లేక సిపిఎం నాయకులు ఆదుకుని భోజనాలు పెడతారండి మాకు. సిపిఎం నాయకులు భోజనాలు పెడతారు, మేము తింటున్నామండి. తింటాను కూడా లేదండి మాకు, పనికి వెళ్ళనివ్వట్లేదండి.
అదే
పనికి కూడా వెళ్ళకుండా వాళ్ళెట్టి తింటున్నామండి అక్కడే వండుకుని.
రఘురామకృష్ణ ఇచ్చాను కదా తర్వాత డబ్బులు ఎవరికి ఇచ్చారు? రఘురామకృష్ణరాజు గారు డబ్బులు ఇచ్చారు అన్నారండి. ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? క్యాష్ 3 లక్షలు క్యాష్ ఇచ్చారంట.
3 సైట్లు ఇచ్చారంట మనిషికి వచ్చి 3 లక్షలు ఇచ్చారంట, 2 లక్షలు. పాలకొల్లు గౌరవం మీదకి వచ్చి అల్లూరి సీతానగరం ఎమ్మెల్యే గారు రమ్మని నిరూపించమనండి, వదిలి వెళ్ళిపోతారు ఎవరైనా సరే.
అది వెళ్ళిపోతామండి.